ఇంద్రాణి అయితే అలా కారులో వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే సెక్యూరిటీలా డ్రెస్ వేసుకొని నమస్కారం మేడం అంటూ ఆ కార్కి సెల్యూట్ కొడుతూ తనైతే గేట్లు తీస్తూ ఉంటాడు. అది చూసి ఇంద్రాణి అయితే ఇతనేంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అతన్ని లోపలికి పిలిపిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే కోమాలో నుండి బయటకు వచ్చి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. నేను వెంటనే ఇక్కడ ఉండకూడదు, బయటికి వెళ్ళిపోవాలి, ఎలాగైనా సరే ఇంద్రాణి గారికి చెప్పి నా కొడుకు బుజ్జి మల్లికలను నెడుతుక్కోవాలి అని చెప్పి తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే ఇంద్రాణి గారితో చెప్తాను అని చెప్పి కిందకి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే ఆదికేశవాన్ని పిలిపించి జరిగిందంతా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆవిడకి ఎలా ఉందండి అని చెప్పి ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆ ఇంద్రాణి అయితే ఇప్పుడు ఆవిడ కోమాలో నుండి బయటకు వచ్చింది, బాగానే ఉంది అని చెప్పి ఇంద్రాణి అంటూ ఉంటుంది. దాంతో ఆదికేశవ్ అయితే సరేనండి మంచిదే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆవిడ్ని నా ఇంట్లోనే ఉంచుకొని డాక్టర్ని ఇక్కడికి పిలిపించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ్ అయితే మీది చాలా మంచి మనసు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే ఇంద్రాణికి ఎలాగైనా చెప్పి నేను ఇంట్లో నుండి బయటకు వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే ఇంద్రాణి కోసం మాట్లాడడం కోసం కిందకి వస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ్ అయితే అక్కడ ఉంటే ఆవిడైతే నేను మీకు ఆఫీస్లో ఉద్యోగం ఇస్తాను, రెండు రోజుల తర్వాత నాకు కనిపించండి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే మేడం thank you అని చెప్పి ఆదికేశవ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఆదికేశవ వెళ్ళిపోతూ ఉంటే రమ్య వస్తూ ఉంటుంది. అలా రమ్య వస్తూ ఉండగా ఆదికేశవ రమ్యకి ఎదురు పడతాడు ఎదురు పడతాడు. ఎదురు పడటంతో ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోకుండా తలదించుకొని నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆదికేశవ కొంచెం దూరం వెళ్ళాక రమ్య అయితే అతన్ని చూస్తుంది. వెనక నుండి చూసి ఎవరితను, ఇతన్ని ఎక్కడో చూసినట్టుగా ఉందే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక రమ్య అయితే ఆదికేశవని చూసి మాట్లాడగలదా? If you like this video please like, share and subscribe friends.